Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు కాకరకాయ ఉల్లికారం చేసుకుందామండి. ఎంతో టేస్టీగా సూపర్గా ఉండే రెసిపీని ఈరోజు మీకు చూపిస్తున్నాను చూడండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది. చిన్న పిల్లలైతే ఇష్టంగా తినేస్తారండి. కాకరకాయ వద్దు అనే వాళ్ళు కూడా తినేస్తారు. అంత బాగుంటుంది ఈ రెసిపీ. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఇంతలా చెప్తున్నానంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయలు మనకి చేదు ఉండొద్దు అనుకున్నప్పుడు చేదు ఇలాగా పసుపు ఉప్పు వేసేసుకొని ఒక 10 నిమిషాలు మనం పక్కకు పెట్టేస్తే చక్కగా ఇలాగా మందులో నుంచి మనకి పసరు వచ్చేస్తుందండి. కాకరకాయలో ఉన్న చేదు ఇలాగా మనమంతా ఇలా ప్రెస్ చేస్తే చక్కగా మనకి పసరంతా బయటకు వచ్చేస్తుంది. చూసారా, కాకరకాయలో ఉన్న చేదు అనమాట ఇది. మనం ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని దాన్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుందామండి. ప్లేట్లోకి పెట్టుకొని ఇప్పుడు దాన్ని ఫ్రై చేసుకుందాము. అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నేను ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోండి. మనకి కాకరకాయల్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఆనియను, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి అండి మనం వేసుకునేది ఇంతే, ఇదే మసాలాతో చేస్తాము. ఎండుమిర్చి ఇలా ఫ్రై చేసేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ ఇలా ఫ్రై చేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో మనం ఆనియన్స్ వేసేసుకుందామండి. ఆనియన్ కూడా ఫ్రై అవ్వద్దండి, జస్ట్ మనకి మగ్గించుకుంటే చాలు. కొంచెం మగ్గించుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఆనియన్ అనేది మరీ సన్నగా అవసరం లేదండి, కొంచెం పెద్దగానే కట్ చేసుకొని ఇలా వేసేసుకొని దాన్ని చక్కగా మగ్గించుకోండి. ఇది మగ్గే టైంలో మనం ఇందులో కొంచెం చింతపండు యాడ్ చేసుకుందామండి, మీ టేస్ట్కి తగ్గట్టు. ఒకవేళ మీకు చింతపండు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయండి, కానీ కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అది పుల్ల పుల్లగా ఉంటుంది, ఇటు చేదు ఉండదు, ఇటు ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. అలాగే ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుంటున్నాము. ఎండుమిర్చి మిక్సీ గిన్నెలో వేసేసుకొని, అలాగే మనం వెల్లుల్లి వేసేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మళ్ళీ మనం కాకరకాయలో వేసుకుంటాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా కాకరకాయ ముక్కల్ని వేసేసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టేసుకున్నాం కదా పసరు అనేది, ఆ కాకరకాయ ముక్కలు ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకున్నాము. ఆనియన్ చింతపండు మగ్గిపోయిందండి, అది ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అది మీకు చూపిస్తున్నాను. అది స్కిప్ అయింది, అందుకే నేను మళ్ళీ యాడ్ చేశాను అనమాట వీడియోలో. ఇదిగోండి, ఇలాగా మనం ఫ్రై చేసుకొని మనం ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఆనియన్స్, చింతపండు అండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెమే వేసుకున్నాను నేను. కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి మెత్తగా.
ఇది మిక్సీ పట్టేసుకునే లోపు మనకి మన కాకరకాయ ముక్కలు చూసారా ఎంత చక్కగా మగ్గుతున్నాయో. ఇప్పుడు ఇలా మగ్గే టైంలో మనం సాల్ట్ వేసేసుకుందామండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టొద్దండి. మూత పెట్టకుండా ఇది ఫ్రై చేసుకోండి. మూత పెట్టేసుకుంటే మెత్తగా అయిపోతాయి ముక్కలు అనేది మనకి ఇలా ఫ్రై కోసం కాబట్టి. ఇప్పుడు ఉల్లికారంని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. మనము ఎండుమిర్చి, ఆనియన్, జీలకర్ర, చింతపండు, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చక్కగా మగ్గిపోతుంది. ఇది వేడివేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి మనం నైట్ కానీ నైటే మనకి మార్నింగ్ టైం లేకపోయినా లేకపోతే మనం ఎటైనా వెళ్ళినప్పుడు ఇలా చేసి పిల్లలకి పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారండి. ఇది అస్సలకి మనకి స్మెల్ కానీ ఖరాబ్ అవ్వడం కానీ అస్సలు ఉండదండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయలు ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. నేనైతే పిల్లలకి బాక్స్లోకి పెడదామని ఇలా చేసి పెట్టేశానండి. ఇది మాత్రం మనకి ఒక 1 వీక్ గ్యారంటీగా ఉంటుందండి, అస్సలు ఖరాబ్ అవ్వదు. ఇది నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇందులో కూడా కొంచెం కూడా చేదు ఉండదండి. పిల్లలైతే అడిగి మరి తింటారు. నేను చెప్తున్నాను, నిజంగా మా పిల్లలైతే అడిగి మరీ చేయించుకొని తింటారండి. మా బాబుకైతే చాలా ఇష్టం. మమ్మీ కాకరకాయ ఫ్రై చెయ్యి అని ఎప్పుడు అడుగుతూ ఉంటాడు. ఇందులో వేస్తాం కదండి మనం వెల్లుల్లి అనేది, దాంతో చాలా టేస్ట్ వస్తుందన్నమాట. వెల్లుల్లి ఫ్రై కూడా మన ఛానల్లో ఉందండి. వెల్లుల్లితో కూడా నేను చేశాను కాకరకాయ ఫ్రై, అది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి కావాలి అంటే, అది కూడా బాగుంటుంది. ఇది మాత్రం ఉల్లికారంతో ఇది ఒక వెరైటీగా చేశాను, చాలా బాగుందండి ఈ రెసిపీ కూడా, సూపర్ సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీరు సూపర్గా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ట్రై చేయండి ఒకసారి. నేను అయితే మా పాపకి రైస్లో వేసిస్తున్నాను, ఒకసారి మీరే చూడండి. తను రైస్లోకి కాకరకాయ వేసేయమంటే వేసిచ్చాను, తను కలుపుకుంటుంది. ఇది కొంచెం కర్రీ వేసుకున్న మనకి ఎక్కువ రైస్ కలుస్తుంది అనమాట. సూపర్గా ఉంటుందండి. ఆల్మోస్ట్ నేను చేసే రెసిపీస్ అన్నీ అలానే ఉంటాయి. కొంచెం కర్రీ వేసుకుంటే ఎక్కువ అన్నం కలుస్తుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారా, మా పాప కలుపుకుంటుంది రైస్లోకి, కలుపుకొని ఆల్రెడీ ఒక ముద్ద పెట్టేసుకుంది. సూపర్గా ఉంది మమ్మీ అని ఆగకుండా తినేస్తుంది తను, అంత బాగుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. తప్పకుండా కామెంట్ మాత్రం మర్చిపోవద్దు, లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. Please like, share and subscribe.